దేవునికి మహిమ కలుగును గాక. దేవాదేవుడు చూపిస్తున్న కృపను బట్టి పాదానికి స్తోత్రాలు చెల్లిద్దాం. దేవుడు ఎన్ని గొప్ప ఆలోచనలు తలంపులతో మనకు జీవితాలు కట్టడానికి ఈ యొక్క జిమ్రీ అంటే దేవునికి స్తోత్రం, హల్లెలూయా. జిమ్రీ అనేవాడు సంగీతము అని అర్థం. జిమ్రీ అనేవాడు సంగీతము అనే పేరు కాదు. ఈ జిమ్రీ ఎక్కడ సంగీతం చేసిందంటే మిర్యాము పాడేటప్పుడు, దేవునికి స్తోత్రం, హల్లెలూయా. మిర్యాము పాడేటప్పుడు జిమ్రీ అక్కడ ఉన్నాడు. షిమ్యోను లేవి అక్కడ ఆ రోషముతో తమ ఒక చెల్లెల్ని చెరిపినప్పుడు వాళ్ళు రోషంతో ప్రయాణించి ఆ ఊరి వారందరినీ హతమార్చింది కదా. అటువంటి గోత్రంలో నుంచి వచ్చిన జిమ్రీ, దేవునికి స్తోత్రం, రోషాన్ని పక్కకు తూలనాడి ఆ ఒక కొస్బీతో వెళ్ళిపోయిండు. కొస్బీ పిలవగానే కొస్బీని గుడారంలోనికి తీసుకెళ్ళిపోయిండు. ఒక మంచి సంగీత విద్వాంసుడు అక్కడ అపశృతిని తీసుకొచ్చిండు, విషాదమైన సంగీతాన్ని తీసుకొచ్చేసిండు. యాత్రలో పుట్టిండు, యాత్రలో పెరిగిండు, యాత్రలో విశ్వాసంపు జీవితాన్ని కొనసాగించిండు. మోషే పాట పాడినప్పుడు, మిర్యాము పాట పాడినప్పుడు పక్కనే ఉన్నాడు ఈ యొక్క జిమ్రీ. దేవుడికి మహిమ కలుగును గాక, హల్లెలూయా. సంగీతముగా మారాల్సిన ఈ యొక్క జిమ్రీ అక్కడ విషాదము నింపేసిండు. దేవుడికి స్తోత్రం, హల్లెలూయా. జిమ్రీ బిలాము ఇచ్చిన ఉపదేశము మేరకు రాజు అనేకమైన స్త్రీలను పంపినప్పుడు బిలాము చేయడం తప్పే కదా. ప్రవక్త తప్పు సలహా ఇవ్వచ్చా? ఇవ్వద్దు. దేవుడికి స్తోత్రం, హల్లెలూయా. ప్రవక్త దేనికి ఆశపడొద్దు. ప్రవక్తని పోషించే సామర్థ్యత దేవుడిది. పోషకుడు ఆయన మనల్ని పోషిస్తాడు. హల్లెలూయా. దేవునికి మహిమ కలుగును గాక. ఏలియా ప్రార్థించినప్పుడు సారెపతు విధవరాల దగ్గరికి పంపిండు. ఆ వాగు దగ్గరికి పంపినప్పుడు కాకోలం తీసుకొచ్చింది కదా. ఎంత గొప్ప ధన్యత, దేవుడు పోషించే సమర్థుడు. కానీ ఈ బిలాము ఎంత భయంకరమైన ఆస్తి కొరకు ఇజ్రాయెల్ ప్రజలని తప్పు త్రోవ పట్టించి 24,000 మంది హతమవ్వడానికి జిమ్రీని, హల్లెలూయా, ఆ ఒక కొస్బీ లాగడానికి కారకుడయ్యిండు. దేవుడికి మహిమ కలుగును గాక. కొస్బీ 24,000 మంది హతం అవ్వడానికి కారణమైంది, నాయకురాలైంది. అక్కడ వాళ్ళందరినీ తయారు చేసింది. వెళ్ళండి, మీరు వెళ్ళండి, ఈ గుడారంలో, ఆ గుడారంలో, ఎక్కడ అక్కడ గుడారాల దగ్గర కూర్చొని వాళ్ళ భార్యలు కన్నీరు మున్నీరై ఏడ్చుతున్నారు. అయ్యో, ఈ కనాను ప్రయాణంలో వీళ్ళు మమ్మల్ని మోసం చేసిండ్రు కదా, కనాను ప్రయాణంలోనికి వీళ్ళు చేరరు కదా. ఎందుకంటే చేసిన తప్పును బట్టి మోషే ఏం చేస్తుండు? ఉరి తీస్తుండు అక్కడ. దేవుడికి మహిమ కలుగును గాక, హల్లెలూయా. ఈ యొక్క జిమ్రీ ఎంత గొప్ప వంశంలో పుట్టి దేవుడి కొరకు ప్రయాణించాల్సిన వ్యక్తి, దేవుడి కొరకు జీవించాల్సిన వ్యక్తి, దేవుని సంగీతాన్ని స్తుతి ఆరాధన చేయాల్సిన వ్యక్తి తన ఒక జీవితాన్ని ఏం చేసుకుంటూ మరణం పాలు చేసుకుంటూ, తన జీవితాన్ని నాశనం పాలు చేసుకుంటూ, తన జీవితాన్ని ఎంతో భయంకరమైన పరిస్థితుల్లోనికి ఈ యొక్క జిమ్రీ తీసుకెళ్ళిపోవడానికి కారణం జిమ్రీయే. ఎందుకు కదా, ఎందుకు కారణం? అక్కడ ఆకర్షణ కనిపించేసింది, ఆకర్షణకు ఆకర్షితుడైపోయిండు. లోకాశ చాలా భయంకరమైంది, జీవపు డంబం భయంకరమైంది. వాటి వైపు మనం చూస్తే విశ్వాస జీవితాన్ని కోల్పోతాం. అయ్యో వాళ్ళకి అవ్వొచ్చేసే, వీళ్ళకి ఇవ్వొచ్చేసే, మనకేంటి పరిస్థితి, వాళ్ళది వీళ్ళది చూస్తే పడిపోతాం. అందుకే పేతురుని అన్నాడు దేవుడు ఏమని, నువ్వు ఇటు అటుకు చూడకు, అవిశ్వాసిగా ఎందుకు అట్లా చేస్తున్నావు, నన్ను చూడు సూటిగా, నా కళ్ళలో కళ్ళు పెట్టు. మనం ఆయన వైపు, ఆయన కళ్ళలో, ఆయన పాదాల దగ్గర కూర్చోవాలి. కూర్చున్నప్పుడు మనకు కావాల్సిన ప్రతిదీ కూడా ఆయనే సమకూరుస్తాడు. ఇటు అటు మనం ప్రయాణించినప్పుడు ప్రయాణము కనాను తప్పే ప్రమాదం ఉంటుంది. దేవుడికి మహిమ కలుగునుగాక. హల్లెలూయా. తండ్రి యేసయ్యకే స్తోత్రం. గొప్పది అద్భుతకరణ ఆశ్చర్యకరణ నీకే స్తుతులు స్తోత్రాలు చెల్లిస్తున్నాం తండ్రి. నీ బిడ్డలు కనాను చేరేటట్టు ప్రభా, పరలోకం చేరేటట్టు తండ్రి నీ గొప్ప తండ్రి సామర్థ్యత దయచేసి ఆయన గొస్బి బారి నుండి తప్పించి నడిపించినందుకు కృతజ్ఞతలు చెల్లిస్తూ యేసు నామములో ప్రార్థిస్తున్నాము తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్.